అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అన్నింటి గురించి పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. డిఎస్సికి సంబంధించినటువంటి ఫలితాలు ఎప్పుడు వస్తాయని చాలామంది అయితే అడుగుతున్నారు. డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా మీకు ఇక్కడ టీచర్లకు సంబంధించినటువంటి మీటింగ్ అనేటువంటిది ఉంది కదా, అక్కడ క్లియర్గా మీకు వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన నెక్స్ట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా రెగ్యులర్గా మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అందులో జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ ఈవెంట్స్, అదేవిధంగా టాపిక్ వైజ్గా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు రెగ్యులర్గా మనకు న్యూస్ పేపర్లో వస్తాయి అవన్నీ. అదేవిధంగా మిగిలినటువంటి పోటీ పరీక్షలకు సంబంధించిన ముఖ్యమైనటువంటి సమాచారంతో పాటు రెగ్యులర్గా వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్ కూడా రెగ్యులర్గా మన దానిలో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే అంబేద్కర్ వర్సిటీలో <coughs> సారీ అండి డిగ్రీ పీజీ కోర్సుల్లో ప్రవేశాలు ప్రారంభం. ఆగస్టు ఆఖరి తేదీ కనుక చూసుకుంటే ఆగస్టు పద్దెనిమిది. ఇక్కడ పాత వాళ్ళు ఫీజు చెల్లించడానికి కూడా ఆగస్టు పద్దెనిమిది లాస్ట్ డేట్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి డిగ్రీ పీజీతో పాటు పీజీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైనట్లు విశ్వవిద్యాలయ అధికారులు అయితే శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులు, అదేవిధంగా పీజీలో ఎంఏ, ఎంకామ్ కోర్సులు, అదేవిధంగా ఎంఎస్సీ కోర్సులు, అలాగే bachelor of library science, master of library science ఇవి డిప్లొమా కోర్సులు. అదేవిధంగా సైన్స్తో పాటు పీజీ డిప్లొమా పలు సర్టిఫికెట్ కోర్సులు అయితే ఉన్నాయి. ఈ రకమైనటువంటి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు కావాలంటే అఫీషియల్ సైట్ని అయితే మీరు చూడొచ్చు అనేటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ తృతీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారు కదా, ట్యూషన్ ఫీజు ఆగస్టు పద్దెనిమిది లోపు ఆన్లైన్లో చెల్లించాలని తెలిపారు. అలాగే డిగ్రీ పీజీ ఓల్డ్ బ్యాచ్ విద్యార్థులు కూడా ఉంటారు కదా, ఫీజు చెల్లించినటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మూడో సంవత్సరంలో, రెండో సంవత్సరం, మూడో సంవత్సరంలో సకాలంలో ఫీజు చెల్లించిన వాళ్ళు ఉంటారు కదా విద్యార్థులు, ఈ రకమైనటువంటి వాళ్ళు రెండు వేల పదహారు విద్యా సంవత్సరం నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు అడ్మిషన్ పొంది ఉంటే ఆన్లైన్ ద్వారా ట్యూషన్ ఫీజు ఆగస్టు పద్దెనిమిది లోపు చెల్లించాలని ఇక్కడ వివరించడం జరిగింది. పూర్తి వివరాలకు హెల్ప్ డెస్క్ నంబర్స్ అయితే ఉన్నాయి. ఏమైనా డౌట్ ఉంటే వీటికి కాల్ చేయండి. ఒకటి కలవకపోతే ఇంకోటి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఓల్డ్ విద్యార్థులకు కూడా మధ్యలో ఎవరైనా డ్రాప్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక తర్వాత మరో అంశం చూసుకుంటే టీచర్లతో సీఎం ముఖాముఖి, ఒకేసారి ముప్పై వేల మందితో అన్ని జిల్లాల ఉపాధ్యాయులకు ఆహ్వానం. ఇటీవల పదోన్నతి పొందిన వారితో సంభాషణ, ఆగస్టు రెండున ఎల్బీ స్టేడియంలో సమావేశం, ఏర్పాట్లు చేయాలని చీఫ్ సెక్రటరీకి ఆదేశము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇది మనకెందుకు అంటే ఖచ్చితంగా దీంతో కొత్త డిఎస్సి నియామక ప్రక్రియ అనేటువంటిది ముడిపడి ఉన్నది. ఇక్కడ ఈ మీటింగ్లో కూడా ఖచ్చితంగా వాళ్ళు ప్రధానంగా ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించిన ముఖ్యమైనటువంటి వ్యక్తులైతే అక్కడికి వెళ్తారు. కాబట్టి వాళ్ళు ప్రధాన డిమాండ్ అయితే వీలైనంత తొందరగా ఈ డిఎస్సికి సంబంధించిన ప్రక్రియ చేపట్టేసి కొత్త టీచర్లను స్కూళ్ళకు పంపిస్తే ట్రాన్స్ఫర్లు జరిగిన చోటికి వాళ్ళు కొత్తగా వాళ్ళకి రిలీవింగ్ ఆర్డర్ అనేటువంటిది ఇవ్వలేదు కాబట్టి అక్కడికి వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్లు అదేవిధంగా ట్రాన్స్ఫర్లకు సంబంధించిన ప్రక్రియ పూర్తి చేసినప్పటికీ అది లాస్ట్ స్టేజ్లో ఉన్నది. అంటే అక్కడ నుంచి వాళ్ళకి రిలీవింగ్ ఆర్డర్ ఇచ్చేసి వాళ్ళు వాళ్ళు ప్రమోషన్ పొందిన చోటికి కానీ ట్రాన్స్ఫర్ పొందిన చోటికి కానీ వెళ్తేనే కదా వాళ్ళకు హ్యాపీనెస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రక్రియ కంప్లీట్ కావాలంటే కొత్త టీచర్లు స్కూళ్ళకి వెళ్ళాలి. కొత్త టీచర్లు స్కూళ్ళకి వెళ్ళాలి అంటే వీలైనంత తొందరగా ఈ ప్రక్రియ కంప్లీట్ కావాలి. మొన్న చాలామంది పోస్ట్ పోన్ కావాలని చేసినటువంటి ఉద్యమము పెద్ద మొత్తంలో జరిగింది. అయినప్పటికీ కూడా పోస్ట్ పోన్ చేయడానికి ప్రధాన కారణంగా చెప్పింది ఏంటి అంటే స్కూల్లో పిల్లలు చాలామంది ఉన్నారు, ఉపాధ్యాయులు కొడుతున్నది, అదేవిధంగా కొత్తగా ట్రాన్స్ఫర్లు అయిన వాళ్ళకు ఈ ప్రమోషన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు కూడా రిలీవింగ్ ఆర్డర్లు ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు వెళ్తే వాళ్ళు వెళ్తారు, పిల్లలకు కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని చెప్పేసి పోస్ట్ పోన్ అయితే వేయలేదు. కాబట్టి వీలైనంత తొందరగా కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. మొన్ననే మనం ట్వీట్ కూడా చూసాం, ఎల్ వెంకట్రామిరెడ్డి గారిది సెప్టెంబర్ ఐదు వరకు కంప్లీట్ చేయాలని సీఎంకు సంబంధించినటువంటి సీఎం గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ అంశాన్ని కూడా చూసాం. మొన్న వేం నరేందర్ రెడ్డి గారు ప్రభుత్వ సలహాదారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి పేపర్లో కూడా వచ్చింది. ఖచ్చితంగా సెప్టెంబర్ ఐదు వరకు ఈ ప్రక్రియ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఎల్బీ స్టేడియంలో ఇక్కడ దీనికి సంబంధించిన నియామక పత్రాలు ఇస్తారు. ఆ అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫలితాలు అనేటువంటి ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు. ఆగస్టులోనే ఈ కంప్లీట్ ప్రక్రియ అనేటువంటిది అయిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఆగస్టు ఐదు వరకు మనకు షెడ్యూల్ అనేటువంటిది ఉన్నది. ఆగస్టు ఐదు తర్వాత ఒక రెండు రోజుల్లో మనకు దానికి సంబంధించినటువంటి ప్రైమరీకి అంటే ఇనిషియల్కి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్లు, మనం రాసిన రెస్పాన్స్ షీట్లు అనేటువంటివి విడుదలవుతాయి. అవి చూసుకున్న తర్వాత ఆబ్జెక్షన్స్ తెలియడానికి ఒక మూడు నుంచి నాలుగు రోజులు సమయం ఇస్తారు. అది అయిపోయిన తర్వాత ఒక వారం లోపు ఫైనల్ రిజల్ట్ ఇచ్చేస్తారు. మళ్ళీ ఒక రెండు రోజుల్లో దానికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. కాబట్టి క్లియర్గా మనకు తెలిసిపోతే దాని తర్వాత మళ్ళీ వన్ is to టూలో వన్ is to two రేషియోలో దానికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. అదంతా ప్రక్రియ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే కదా మనకు నియామక పత్రాలు ఇవ్వాలి అంటే సెప్టెంబర్ ఐదున ఇస్తారు అంటే ఆగస్టు లోపే మనకి ఈ ప్రక్రియ కంప్లీట్ కావాలి. కాబట్టి ఆగస్ట్ ఎండింగ్ వరకు ఈ ప్రక్రియ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. మీరు ఇబ్బంది పడకండి. చాలామంది అడుగుతున్నారు ఎప్పటి వరకు దీనికి సంబంధించిన ఫలితాలు వస్తాయి రెస్పాన్స్ షీట్ అని. ఇదంతా కూడా రెగ్యులర్గా మనము చూస్తున్నటువంటి అంశమే కాబట్టి ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన సమాచారం అంతా మన ఛానల్ ద్వారా మన గ్రూప్స్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గ్రూప్స్ యొక్క లింక్స్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ కానీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోస్ కంటే తొందరగా మీరు ఇన్ఫర్మేషన్ పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూసాము. నెక్స్ట్ సర్కారు బడుల్లో తగ్గుతున్నారు పిల్లలు అనేటువంటి అంశం పైన కూడా నిన్నటి నుంచి మనకు రెగ్యులర్గా అసెంబ్లీలో మనకు మొన్ననేమో సోషియో ఎకనామిక్ సంబంధించినటువంటి రిలీజ్ చేస్తారు. ఆ మ్యాగజైన్కి సంబంధించిన సమాచారం ఈనాడులో ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వ స్కూళ్ళు పెరుగుతున్న చేరికలు తగ్గుముఖం, ఏటా పెరుగుతున్నటువంటి ప్రైవేట్ స్టూడెంట్ల సంఖ్య, ప్రైమరీలో మాత్రం సర్కారుది హవా అంటూ మనకి ఇక్కడ అంకెలు అయితే ఇస్తున్నాయి. ప్రైమరీ స్కూళ్ళలో అయితే ఎనిమిది లక్షల పదిహేను వేల ఐదు వందల ఐదు మంది విద్యార్థులు ఉంటే ప్రైవేట్ స్కూల్లో యాభై తొమ్మిది వేల ఒక వంద నలభై మూడు. మరి ఇవి ఎంతవరకు వాస్తవం అన్నటువంటిది మనకైతే ఐడియా లేదు. కానీ ఇక్కడ దీనికి సంబంధించి మొత్తంగా సర్కారు బడుల్లో పిల్లలు అయితే తగ్గుతున్నారు. కారణాలు కనుక చూసుకుంటే చాలా రకాలు. మనం నిన్ననే మాట్లాడుకున్న మౌలిక వసతుల కొరత కానీ, ఉపాధ్యాయుల కొరత కానీ, ప్రహారీ కూడా అంటే మౌలిక వసతులు అంటే అన్నీ వస్తాయి. ఆ రకమైనటువంటి అన్ని అంశాలు. దాంతోపాటు ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ స్కూళ్ళలో పిల్లల్ని చేపిస్తే ఖచ్చితంగా మిగిలినటువంటి వాళ్ళకు కూడా నమ్మకం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రక్రియ కూడా ప్రభుత్వం అనేటువంటిది మొగ్గు చూపితే కనుక ఖచ్చితంగా ఈ మన టీచర్లకు మన ప్రభుత్వ పాఠశాలలో వీళ్ళ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి స్ట్రెంత్ అనేటువంటిది పెంచడానికి మనకి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి చాలా అంశాలు ఉన్నాయి, వాటన్నింటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కేవలం మౌలిక వసతులు వసతులు కల్పిస్తే సరిపోదు, ఉపాధ్యాయులు కూడా ఉండాలి. ఉపాధ్యాయులు ఉంటేనే సరిపోదు, మౌలిక వసతులు కూడా ఉండాలి. కాబట్టి ఒకదానితో ఒకటి రిలేట్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి అంశం కూడా ఖచ్చితంగా ఈ అంశాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలి. నెక్స్ట్ రెగ్యులర్ డిఎంఈకి లైన్ క్లియర్, అడ్మినిస్ట్రేటివ్ పోస్టులో ఏజ్ లిమిట్ పెంపు అరవై ఒకటి నుంచి అరవై ఐదు వరకు, ఫైల్ పైన గవర్నర్ సంతకం, మెడికల్ కాలేజీలకు మోక్షం అనేటువంటి అంశం. అయితే అన్ని పోస్టులకు సంబంధించి కాదు, ఇవి ప్రత్యేకంగా మనకు చెప్పారు చూడండి. త్వరలోనే <coughs> సారీ అండి వైద్య ఆరోగ్య శాఖ త్వరలోనే వైద్య ఆరోగ్య శాఖలో రెగ్యులర్ డిఎంఈ రెగ్యులర్ డిఎంఈకి సంబంధించినటువంటి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ని నియమించేటువంటి అవకాశం అయితే ఉన్నది. డిఎంఈ పరిధిలో అడ్మినిస్ట్రేటివ్ పోస్టులకు ఏజ్ లిమిట్ పెరగనున్నది. గవర్నర్ వద్ద కొద్ది నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్ క్లియర్ అయినట్లు సమాచారం. సోమవారం సంబంధిత ఫైలు పైన అయితే గవర్నర్ సంతకం అయితే చేసినట్టు తెలిసింది. దీంతో అడిషనల్ డిఎంఈల పదవీ విరమణ వయస్సు అరవై ఒక్క ఏళ్ళ నుంచి అరవై ఐదు వరకు పెరుగుతున్నది. దీని ప్రకారము సీనియర్ ప్రొఫెసర్లకు పదోన్నతులు ఇస్తూనే ఇప్పటికే అడిషనల్ డిఎంఈగా పనిచేస్తున్నటువంటి వారిలో సీనియర్ను ఇక్కడ సీనియర్ను డిఎంఈగా ఎంపిక చేసేటువంటి అవకాశం అయితే ఉన్నది. డిఎం పరిధిలో ఈ ప్రస్తుతం అరవై తొమ్మిది రెగ్యులర్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటిలో పదిహేడు మంది మాత్రమే రెగ్యులర్ అడిషనల్ డిఎంఈలుగా ఇక్కడ మిగతా పోస్టులో ఇన్ఛార్జ్ వ్యవస్థ నెట్టుకొస్తున్నారు. అయితే ఇప్పుడు ఏజ్ లిమిట్ పెరగడంతో ఆయా పోస్టులన్నింటికి కూడా రెగ్యులర్ అడిషనల్ డిఎంఈ అధికారులు రానున్నారు. ఇప్పటికే ఇప్పటికే ఆయా పోస్టులను భర్తీ చేసేందుకు ఐదేళ్లుగా ప్రొఫెసర్గా పనిచేసిన వారి నుంచి నూట యాభై మంది పేర్లను ఎంపిక చేసి ఓ జాబితా రూపొందించారని సమాచారం. వీటిలో సీనియర్లను ఆయా పోస్టులో నింపనున్నారు. అందుకే దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్కి సంబంధించిన అంశం ప్రత్యేకంగా ఈ అంశాలకు సంబంధించి వైద్యారోగ్య శాఖలో ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ అండి. ఇది అన్ని పోస్టులకు సంబంధించి అయితే కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఢిల్లీ కోచింగ్ సెంటర్లోకి వరదల ఘటనతో మరొక ఐదుగురు అరెస్టు, దర్యాప్తునకు కమిటీ నియమించినటువంటి కేంద్రం. నిన్న చనిపోయినటువంటి అభ్యర్థులు ముగ్గురు అని చూసాం కదా, అది చాలా బాధాకరమైనటువంటి అంశం. మరి అంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో కోచింగ్ సెంటర్లు ఎందుకు నడుపుతారో అర్థం కాదు. ఇప్పుడు కూడా మన తెలంగాణలో కానీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కానీ మనకు నోటిఫికేషన్ల కాలం కాబట్టి జాగ్రత్తగా మీరు ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి, లేదంటే ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ కానీ అట్లాంటివి జరిగినా కూడా పెద్ద మనకు ఫంక్షన్ హాల్ లెక్క పెద్ద ఫంక్షన్ హాల్ లెక్క ఒక వేల మందిని కూర్చోబెట్టి క్లాసులు చెప్పిస్తున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాల గురించి మీరు చాలా జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నా దృష్టిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అన్ని రకాలుగా మనకు ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది. కొంత కళ్ళకి ఇబ్బంది అవుతుంది కానీ రోజు మనం ఫోన్ వాడట్లేదా అండి, స్పెట్సో కానీ లేదంటే blue anti blue grey glasses అవన్నీ యూజ్ చేసుకొని ఎట్లనో మనకు వీలైనప్పుడు ఖచ్చితంగా కంటిన్యూగా మనం చూసుకోగలుగుతాము అనుకుంటే కనుక ఆన్లైన్ కోచింగ్కి మించింది అయితే ప్రజెంట్ ఉన్నటువంటి డేస్లో ఏది లేదు. ఎందుకంటే ఒక్కొక్క సబ్జెక్టు మనకు నచ్చిన వ్యక్తిని పర్ఫెక్ట్ టీచర్ని మనం ఎంచుకొని ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అట్లనే ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళొద్దని కాదు నా ఉద్దేశము. అయితే ఇక్కడ చూసుకుంటే ఇలాంటి అన్ని అంశాలు కూడా మీరు ఒక మందకు మంద పోయి ఏదో మనము ఫీజులు కట్టకుండా ఫ్రీగా తీసుకున్నట్టు కాకుండా ఖచ్చితంగా మనం ఫీజు అనేటువంటి చెల్లిస్తున్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ కోచింగ్ పరిసరాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉన్నాయా లేదా చూసుకొని మీరు ఆ కోచింగ్ సెంటర్లకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఢిల్లీ కోచింగ్ సెంటర్లో వరదలకు సంబంధించి మొన్న ఇటీవల ముగ్గురు అయితే చనిపోయినారు, నిన్న మనం న్యూస్లో చూసాం కదా. ఆ రకమైనటువంటి అంశం పైన ఇక్కడ మరొక ఐదుగురిని అరెస్ట్ చేసిండ్రట. ఆ అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ దేశంలో పాము కాటుతో ఏటా యాభై వేల మంది మృతి. పాము కాటు మరణాల వలన మన దేశంలో అత్యధికం, మా పాము కాటు మరణాలు మన దేశంలోనే అత్యధికం. లోక్సభలో బీజేపీ ఎంపీ రాజీవ్ ప్రతాప్. ఇక్కడ దేశంలో పాము కాటు మరణాలు ఏటా భారీగా పెరుగుతున్నాయి. ఇవన్నీ పక్కకు పెట్టేస్తే మనకు ఖచ్చితంగా పాము కాటుకు సంబంధించినటువంటి మరణాలు అనేటువంటివి ఈ వర్షాకాలంలో చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. రీసెంట్గా మనకి ఈ రోజే న్యూస్ పేపర్లో వచ్చింది, టీవీ చూస్తున్నటువంటి అమ్మాయిని ఇక్కడ ఇంట్లోకి ఎట్లొచ్చిందో ఆ పాము కాటేయడం వల్ల మరణించినటువంటి సందర్భాన్ని కూడా మనకి ఈ రోజు న్యూస్ పేపర్లోనే చూసాము. కాబట్టి ఆ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ కాలంలో పురుగు పుట్ర అనేటువంటిది ఎక్కువ రావడానికి మనకు అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. చీకట్లో బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో టార్చ్ లైట్ లాంటిది లేదంటే వెలుతురులో ఉన్నటువంటి వెలుతురులోనే వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు కూడా కర్రలు అవన్నీ పట్టుకొని వారి జాగ్రత్తలో వారు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్ కైవసం మూడు వందల నలభై ఏడు ప్లాస్కార్లను గుర్తించినటువంటి నాలుగు నెలల చిన్నారి కోరుట్లకు సంబంధించి కోరుట్ల పట్టణానికి చెందినటువంటి నాలుగు నెలల చిన్నారి మూడు వందల నలభై ఏడు ప్లాస్కార్లను గుర్తించి నోబెల్ బుక్ ఆఫ్ రికార్డును సొంతం చేసుకున్నాడు. పట్టణానికి చెందినటువంటి డాక్టర్ కార్తికేయన్ ఇక్కడ స్రవంతి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. వీరికి నాలుగు నెలల కుమారుడు హన్విద్ కృష్ణకు కొన్ని రోజులుగా వివిధ ఫ్లాష్ కార్డులను చూపిస్తూ సాధన చేయించారు. ఇటీవల మూడు వందల నలభై ఏడు ఫ్లాష్ కార్డులను గుర్తిస్తుండగా వీడియోలను చిత్రీకరించి నోబెల్ సంస్థ ప్రతినిధులను ప్రతినిధులకు పంపించారు. యంగెస్ట్ టు ఐడెంటిటీ విభాగంలో నోబెల్ బుక్ ఆఫ్ రికార్డును దరఖాస్తు చేశారు. హనిక్ హన్విత్ కృష్ణకు Nobel book of record award ప్రశంసా పత్రం కూడా పంపించారు. కార్తికేయన్ రాజు తల్లి శ్రీదేవి కోరుట్ల ప్రభుత్వ ప్రాథమిక ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక టీచర్ కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు టీచర్లు ఉంటే పిల్లలు ఖచ్చితంగా మంచి విద్యను అందించడానికి మనకి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇదొక మంచి సందర్భంగా మనం చూడొచ్చు. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు అంతరిక్షంలో పోలార్ గ్రిడ్ అంటూ భౌగోళిక గుర్తింపు అంటూ ఇవన్నీ కూడా మన గ్రూప్లో ఆల్రెడీ నేను షేర్ చేశాను. క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తొలి వ్యామ వ్యోమగామి అంటూ మనకు దీనికి సంబంధించిన ఒక అంశం కూడా రావడం జరిగింది. ముఖ్యమైనటువంటి అంశాలండి రెగ్యులర్గా మనకు. అదేవిధంగా ఈనాడు ప్రతిభలో కూడా మూడు పేజీలు ఉంటాయండి, క్లియర్గా మనం చూసుకోవచ్చు. ఇక్కడ రోజు చదువుకు సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి మూడు పేజీలను కేటాయిస్తున్నాయి. ఈ రకం కరెంట్ అఫైర్స్, దాని తర్వాత మనకి ఇక్కడ బోధనా మాధ్యమంగా భారతీయ భాషలు అంటే ప్రజెంట్ మనకు నడుస్తున్నటువంటి ఎగ్జామ్స్ ఆధారంగా వాళ్ళు వీటికి సంబంధించినటువంటి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలపైన రోజు ఒక మూడు పేజీల్లో ఇస్తున్నారు. క్లియర్గా చూడొచ్చు. చదువు అనేటువంటిది వస్తుంది, దాని తర్వాత ప్రతిభ వన్, ప్రతిభ టూ, దాని తర్వాత ఇక్కడ ప్రతిభ టూ అనేటువంటిది వస్తుంది, దాని తర్వాత చదువు అనేటువంటిది. ఈ రకంగా మూడు పేజెస్ అయితే మనకు చదువుకునేటువంటి వాళ్ళ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ కోసం కేటాయిస్తున్నారు. కాబట్టి రెగ్యులర్గా ఈనాడు అదేవిధంగా వెలుగు న్యూస్ పేపర్లు చూస్తే మీకు చాలా మంచి నాలెడ్జ్ అనేటువంటిది వస్తుంది. కరెంట్ అఫైర్స్ కూడా మీరు వేరే న్యూస్ అంటే మ్యాగజైన్స్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కాబట్టి ఈ అంశాలను మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.